Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ కుటుంబాలు దీవించును గాక. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవ దేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, ఈ రోజున ఒక వీడియో దేవుడు మనకి చూపించాడనమాట. ఆ వీడియో ఏమైందంటే, ఆ వీడియో చూసినప్పుడు చాలామందికి ఆ వీడియో ద్వారా చాలా కనువిప్పు కలిగించే మాటలు అందులో ఉన్నాయి. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లో ఒక డౌట్ ఏర్పడుతుంది. ఆ డౌట్ ఈరోజు దేవుడు మనకి క్లారిఫై చేస్తున్నాడు కనుక ఈ వీడియో ఖచ్చితంగా అందరూ వీక్షించాల్సిందే ప్రభు పేరిట మనం చేస్తున్నాను.
తలంచవద్దు.
ఉమ్.
ఖడ్గమనే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు. ఒక మనుష్యునికి
గొర్రెలు అంటున్నారో మరి ఆ గొర్రె బిడ్డలు ఏమంటున్నారంటే, ఇప్పుడు క్రైస్తవాన్ని కానీ బైబిల్ని కానీ పూజించకపోతే వాళ్ళు తప్పకుండా నరకానికే పోతారు అనే ముచ్చటైతే మాట్లాడతారు. అంటే బైబిల్ను నమ్మకపోయినా బైబిల్ను చదవకపోయినా నరకానికి ఎట్లా పోతారు స్వామి మరి?
నీకు అర్థం కావట్లేదు.
ఉమ్.
ఇప్పుడు ఈ పనికిమాలిన పుస్తకంలో స్పష్టంగా ఇప్పుడు కొందరు మందు కొడుతుంటారా?
ఉమ్. ఉమ్.
మందు కొట్టేవాడు వాడంతటి వాడే అప్పుడప్పుడు నేను తాగుతానని చెప్పాడు అనుకో, నువ్వు ఇంక వాడిని ఏమనలేవుగా.
ఉమ్. ఏమండి,
ఇప్పుడు ఇది ఎటువంటి బీఓకేఏడిఏయో నువ్వే ఒక్కసారి ఆ మొక్క చదువు, పైకి చదవాలి,
నేను భూమి మీదకు అన్ని వేయవచ్చి తిని, నేను భూమి మీదకు అన్ని వేయవచ్చి, ఆ, నేను భూమి మీదకు అగ్ని వేయ వచ్చి తిని, విరోధం పెట్ట వచ్చి తిని.
బాగా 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 చదువు తెలుగు. అగ్ని అగ్ని నెంబర్ ఏంటి? లూకా పన్నెండో అధ్యాయం యాభై ఒకటి నుండి యాభై మూడు.
ఉమ్.
నేను భూమి మీదకి సమాధానం పంపవచ్చునని తలంచవద్దు, ఖడ్గమనే గాని సమాధానం పంపుటకు నేను రాలేదు.
ఉమ్.
ఒక మనుష్యునికి వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చుని. ఒక మనుష్యుని ఇంటి వారే వారికి శత్రువులగుదురు.
ఉమ్.
దీనికి రుజువు చెప్తాను నేను. దానికి రుజువు ఏంటంటే, మన అనిల్ కుమార్ తెలుసా, అక్కమొగుడు.
సార్. ఆ. ఆ.
సో వాళ్ళ నాన్న చచ్చిపోతే వెళ్ళాడు లేదో ఒకసారి అడుగు.
ఉమ్.
మొన్న పాస్టర్ ఉన్నాడు మణికంఠ అని.
ఆ.
సో ఆ మణికంఠ అనే పాస్టర్ అంటే మనకు పుట్టినాడే.
అంటే పాస్టర్ ఏంది మళ్ళీ మణికంటే ఏంటి స్వామి?
ఏ ఎవరికి పుట్టాడు? ఇతని పేరు జగపతి కాదా?
ఆ.
జగపతి అంటే అర్థం ఎవరు?
మరి వాళ్ళు హిందువుల పేర్లు పెట్టుకొని ముస్లింలు అది క్రిస్టియన్లు ఎట్లా మారుతారు?
విష్ణు. ఇవే కాదు నాన్న, ఇతను ఎవరికి పుట్టాడు? నీకు డౌట్ ఉంటే వాళ్ళ నాన్న పేరు అడుగు. మీ నాన్న పేరు ఏంటి?
రాజమౌళి.
ఏమై మీ నాన్న పేరు ఏంటి? సార్ మీ నాన్నగారి పేరేంటి? సార్ జగపతి గారు మీ నాన్నగారి పేరేంటి?
ఇజ్రాయెల్ అండి.
ఇజ్రాయల్ కూడా జగపతి. జోకు, బైబిల్ బోకు, అందుకని మేకు నువ్వు రాకు.
చూశారుగా ఈ వీడియో. చాలామంది ఈరోజు వీడియో చూసే ఉంటారు. ఎందుకంటే దేవుని యొక్క మాటల గురించి అవహేళనగా రాధా మనోహర్ దాస్ గారు అలా మాట్లాడుతున్నారు. దేవుని గురించి అవగాహనగా రాధా మనోహర్ దాస్ గారు అలా మాట్లాడుతున్నారు. నిజంగా దేవుడు మనకు విరోధము పెట్టడానికి వచ్చాడా? ఆ వాక్యములో ఏమున్నది? అదే లూకా సువార్త పన్నెండో అధ్యాయము యాభై రెండో వచనము ద్వారా ఆ మాటలు ఏమున్నాయి చూద్దాం. ఆ మాటలు ఏమున్నాయంటే, మొట్టమొదటి ఇప్పటి నుండి ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరు విరోధంగా ముగ్గురు ముగ్గురును ముగ్గురు విరోధంగా ఇద్దరు ఉందురు. తండ్రి కుమారునికి, కుమారుడి తండ్రికిని, తల్లి కుమార్తెను, తల్లి కుమార్తె తల్లికిని, అతని కోడలకును అతను అత్తకు విరోధంగా ఉందురని చెప్పాను. ఇక్కడ దేవుడు ఎందుకని ఈ మాట చెప్తున్నాడు అన్నది ఈ వచనాల ద్వారానే దేవుడు ఎందుకు వీళ్ళకు విరోధముగా వేరుపడి ఉన్నారు అన్నది మొట్టమొదటిగా ఇంకో వాక్యము ద్వారా పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడు.
తన యజమాని చిత్తము ఎరిగి ఉండక సిద్ధపడక అతడు చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేక దెబ్బలు తగులును. ఏమని రాయబడింది? అనేక దెబ్బలు తగులును. యజమాని చిత్తము నెరవేరక. అంటే దేవుడు ఒక మానవుణ్ణి ఎందుకు తయారు చేశాడంటే ఆయన చిత్తము కొరకే. అయితే ఇక్కడ ఒక మాట ఏమని రాయబడిందంటే కొన్ని వచనాల ద్వారా, అయితే తన దాసుడు తన యజమాను వచ్చుట ఆలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకొని దాసులను దాసులను కొట్టి తిని తాగి మత్తుగా ఉండసాగితే. ఇక్కడ యజమాని గురించి చాలా విలువైన మాట మాట్లాడుతున్నాడు. ఒక యజమాని ఒక పనివాడికి ఒక పని అప్పచెప్పాడు. ఆయన దేశాంతరము పోయినప్పుడు ఆ పని చేస్తున్న అతను త్రాగి, ఇక్కడ కొన్ని వచన వచనాల ద్వారా త్రాగి మత్తుగా ఉండసాగితే, అంటే త్రాగుడు వ్యసనాలకు లోబడిపోయి మత్తుగా ఉన్నప్పుడు దేవునికి అక్కడ యజమానికి కోపం వచ్చింది. కోపం వచ్చి వాని కనిపెట్టిన దినము ఎరగని గడియలో ఆ దాసుడు యజమాని వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించెను. అంటే అపనమ్మకస్తం, నమ్మకంగా ఉన్నవాడు అపనమ్మకంగా ఉన్నాడు కాబట్టి వాళ్ళని శిక్షించబోతున్నాడని యజమాని అని వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా? మనకు ఒక యజమాని ఉన్నాడు అనుకో, ఆయన మనకు పని అప్పచెప్పినప్పుడు అది మనం సరిగ్గా చేయనప్పుడు మనకి ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అదే దేవుడు చెప్పాడు అక్కడ, ఖచ్చితంగా అదే చెప్తున్నాడు. ఎందుకంటే వీళ్ళల్లోనే వీళ్ళకి ఐక్యత ఉండదు. ఇప్పుడు వీళ్ళు ఒక పద్ధతి అనుసరిస్తూ ఉంటారు. ఇప్పుడు నలభై దినాలు ప్రార్థనలు జరిగి వాళ్ళకి ఉంటాయి అన్నమాట, మాలలు ఉంటాయి. నలభై దినాలు మాలలు ఉన్నప్పుడు ఆ నలభై దినాలు వాళ్ళు ఎందుకని ఒకళ్ళ దగ్గర కూర్చొని వారందరూ కలిసి ఎందుకు భోంచేయరు? వాళ్ళు ఏ వేరుగా ఎందుకు తింటారు? మరి దీనికి సమాధానం చెప్పండి ఏంటి? కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, అవును నిజంగానే ఇప్పుడు క్రైస్తవుల్లో ఒకడు, ఒక అన్యుల్లో ఒకడు క్రైస్తవుడుగా ఉంటే వాళ్ళ దరిదాపులకు కూడా రానివ్వట్లేదు. ఎన్నో వీడియోలు చూస్తున్నాం. ఈ రోజున నైజీరియా ప్రాంతం ఎందుకు చంపేస్తున్నారు? వాళ్ళ క్రైస్తవులుగా మారటం వల్ల. ఈ రోజున ఇలాంటి మత ద్వేషాలు రేపుతున్నారు. ఒకప్పుడు అందరు కలిసి ఉన్న వాళ్ళు ఎందుకు ఈ విధంగా అయిపోతున్నారు? కారణం అంటే ఇదే. అందుకే ఏమని చెప్తున్నానంటే, ముగ్గురులో ఒకడు దేవుణ్ణి నమ్ముకున్నాడు అనుకో, మంచి మార్గంలో వెళ్తే ఎవరికీ నచ్చదు. చెడ్డ మార్గంలో వెళ్తా ఉంటే ఎవరికైనా నచ్చుతుంది తప్ప, ఈ రోజుల్లో అరే మందు తాగొద్దు నాన్న అన్నవాడు ఎవరికీ నచ్చడు. అలా కాకుండా నువ్వు తాగు నేను నీకు ఇస్తాను అన్నవాడు మాత్రం నచ్చుతాడు. అదే దేవుడు వద్దన్నాడు.
అలాంటి వారితో సావాసం చేయొద్దన్నాడు. కీర్తన మొదటి అధ్యాయంలో ఏమని రాయబడి ఉంటుంది? అపహాసుల చోట కూర్చుండొద్దు అంటున్నాడు. వాళ్ళతో నీకు పాలి భాగస్తులు, ఒకడు ఒకడు పడిపోతే లేపేవాడుగా ఉండాలి తప్ప వాళ్ళని హేళన చేసేవాడుగా నువ్వు ఉండకూడదని మంచి మాటేగా చెప్పింది. అందుకే ఇక్కడ చెప్పాడు. ఇప్పుడు ఆ నలుగురిలో ఒకడు మంచిగా ఉన్నాడు అనుకో, మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళని చెడగొడతానికి ప్రయత్నం చేస్తారు. అందుకే దేవుడు ఈ మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? ఎరుగని గడియలో దేవుడు వస్తున్నప్పుడు ఇలాంటి జరుగుతున్నాయి. ఈరోజు జరగట్లేదా? అన్యాయాలు జరుగుతున్నాయి, భార్యాభర్తలు కొట్టుకోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వాళ్ళలో ఏమీ ఐక్యత లేదు, సమాధానం లేదు. అందుకే దేవుడు ముందుగానే చెప్పాడు. ఒక రోజున ఇప్పుడు దేవుని పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు అనుకో, వేరే చోట పనిచేస్తుంటే దేవుడి మందిరానికి వెళ్ళమని దేవుడు ఆజ్ఞాపించాడు, మేము వెళ్తామంటే వాళ్ళు పంపిస్తారా? పంపించరు. అలాగే ఒక కుటుంబంలో దేవుడిని నమ్ముకుంటే వాళ్ళని వెలివేసేస్తున్నారు. మరి వాళ్ళని ఎందుకు వెలివేయట్లేదు? నలభై దినాలు మీ పక్కన ఉండకుండా వారు సపరేట్గా రూము, వాళ్ళకేంటి భిక్షాటన చేసుకోవడానికి సపరేట్ రూము, వంటాకి అందరితో కలిసి తినొచ్చుగా, ఎందుకు తినరు? మరి మీకు ఒక నియమం, మాకు నియమం. మీ పద్ధతులు మీరు ఆచరించవచ్చు. మా దేవుడు చెప్పింది మేము చేస్తున్నాం, మీరు మీ భగవద్గీతలో ఏది చెప్పారో అది మీరు చేస్తున్నారు, మీది మీది చేస్తున్నారు. అలాంటప్పుడు ఒకళ్ళ మీద విమర్శించడం ఎందుకు? ఈరోజు వీడియో వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించే. ఇలాంటి మభ్య పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. రాధా మనోహర్ దాస్ గారికి దేవుని వాక్యము క్షుణ్ణంగా పరిశీలించలేదు. ఏదో అక్కడక్కడ అక్కడక్కడ కనపడి చెప్తున్నారు, కానీ ఆ పై వచనంలో ఉన్న ఏమీ చెప్పలేకపోతున్నాడు. చదవడు. ఎందుకంటే ఎవరైనా ఇది చెప్పి ఇది తప్పు, ఇదిగో ఇలాగ ఉంది బైబిల్ అంటే అది చదువుతున్నారు తప్ప ఆ పైన ఎందుకు జరిగింది, అసలు ఎందుకు అన్న కారణం ఎతకరు. అసలు దేవుడికి వాళ్ళ మీద ఎందుకని విరోధం పెడుతున్నాడంటే, విరోధం పెట్టేది ఎవరో కాదు, దేవుని నమ్మిన వారిని ఈ రోజున విరోధంగా చూస్తున్నారు. ఒక కుటుంబంలోకి అవును, వారికి ఉన్న పద్ధతులు వేరుగా, మీకున్న పద్ధతులు మీకుంటాయి, మాకున్న పద్ధతులు మేముంటాం. దేవుడు మాకు చెప్పాడు విగ్రహాల దగ్గర తినొద్దని, మేము తినము, మీరు తినకండి మీ దేవుడు మీకు చెప్తే ఎందుకు అన్యాయంగా ఒకళ్ళ మీద నిందలేస్తూ ఉంటారు? ఒకరి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మన నాలుక మన మన ఒక ఏలు ఎత్తి చూపుతున్నామంటే నాలుగు ఏళ్ళు మనకు చూపుతున్నాయని ఒకసారి ఆలోచించారా? ఇక్కడ వాక్యము ద్వారానే దేవుడు చెప్తున్నాడు కదా. ఇక్కడ ఒక సహోదరుడు కూడా కామెంట్ ద్వారా కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఆ కామెంట్ చూద్దాం ఒకసారి.
కామెంట్లు చూద్దాం. దేవుని గొర్రె పిల్ల ఏ హాని చేయవు, కానీ లోకములో రక్షణ లేని వారు తోడేలుగా ఉన్నారు. ఆ తోడేలు మీరే. మీ మధ్య గొర్రెలు చాలా ప్రమాదం, అయినా పర్వాలేదు. ఇక మీరు గొర్రెలను చంపితే దేవునితో నిత్యముగా ఉంటాము. మీరు తోడేలుగా ఉండి మరణిస్తే నిత్య నరకాగ్ని. అందుకే మీరు నరకంలోకి వెళ్లకుండా ఉండాలనే మేము ప్రయత్నం చేస్తున్నాం. మమ్మల్ని గొర్రెలని గొర్రె పిల్లలని అంటున్నారు. నిజమే, మేము గొర్రెలమే. దేవుడు చెప్పాడు, గొర్రెలు తన స్వరము కాపరి స్వరాన్ని వింటాయి అన్నాడు. అవును, మా దేవుడు చెప్పింది మేము వింటున్నాం. మా దేవుడు మాకు ఏది నేర్పిస్తున్నాడు? మా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏది నేర్పించాడో మేము అదే చేస్తున్నాం. మీకున్న మీ గ్రంథాలు ఏమి నేర్పిస్తారు మీరు అది చేయండి. దీనికి కూడా వాదాపవాదాలు ఎందుకు? మీలో మీరు సరి చేసుకోరు ముందు. నలభై దినాలు ఉంటున్నారు. అవును, దేవుని యొక్క భక్తుడు మీతో కూర్చుంటే దేవుడు కూర్చున్నట్టేగా, మరి ఎందుకు కూర్చోబెట్టరు? ఎందుకు వ్యతిరేకంగా ఉంటారు? ఆయన ముట్టుకోరు. ఇవన్నీ ప మీ హృదయంలోకి రావా చెప్పండి? ఈరోజు ఇలాంటివన్నీ హృదయంలోకి రావా? ఒకసారి ఆలోచించేయండి. అందుకే ఇక్కడ యాభై అప్పటి నుండి, ఎప్పటి నుండి దేవుని ఎరిగిన కాడి నుండి అప్పుడు జరిగేది ఏం చెప్తున్నాడు? అప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరు విరోధంగా ముగ్గురు ముగ్గురును విరోధముగా ఇద్దరుగా ఉందురు. అవును, నిజంగా ఈరోజు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు వేరుపరిచేస్తున్నారు. వాళ్ళని ఎందుకు చేర్చుకోవట్లేదంటే కారణం ఇదే, మీ విధి విధానాలు బట్టే. ఇప్పుడు స్వాములు పక్క పెట్టి మీరేమో ఇంట్లో అది ఇది తింటా, స్వాములకేమో సపరేట్గా వాళ్ళు భిక్షాటన చేసుకుంటా, ఏంటిది? అందరూ కలిసి ఉండాలి కదా. దేవుడు అంటరాని వాడేంటి? మీ దేవుడు అంటరాని వాడని మీరే నిరూపిస్తున్నారు. ముట్టకూడదు, స్వాములు ముట్టుకోకూడదు. ఏం ముట్టుకుంటే ఏమైంది? ముట్టుకుంటే ఏమైంది? శబరి ఎంగిలి చేసిన రాముడు తినలేదా? ఆ రేగిపళ్ళను శబరి ఎంగిలి చేసింది, మరి రాముడు తినలేదా? మరి మీకేంటి ప్రత్యాస? ఒక్కసారి ఎవరిని అంటున్నా ఒక్కసారి మీ గ్రంథాలు తెరిచి చూస్తే వాళ్ళు కూడా ఎంగిలి ఆహారాలు తిన్న వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? ముట్టుకోకూడదు, ముట్టుకోకూడదు. ఎందుకు ముట్టుకోకూడదు? వాళ్ళు ఏమైనా అంటరాని వాళ్ళ? నీ కుటుంబంలో ఉన్న వాళ్ళేగా, వాళ్ళు ముట్టుకోకూడదు. వాళ్ళు సపరేట్గా ఉండాలి. వాళ్ళు స్నానాలు చేస్తే ముట్టుకుంటే మళ్ళీ వెళ్ళి స్నానాలు చేస్తారు. ఏంటిది? ముందు మీ యొక్క ప్రవర్తన మార్చుకోండి. ఎదుటోడికి చెప్పడం కాదు. మీలో మీలో ఐక్యత లేదు, కానీ ఎదుటోడికి మాత్రం నీతులు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు మాకు చెప్పింది మేము చేస్తున్నాం, మీరు చెప్పింది మీరు చేస్తున్నారు. ఇందులో తప్పేముంది? విరోధం అవుతున్నారు ఈ రోజున. మేము దేవుణ్ణి నమ్ముకున్నామని మమ్మల్ని ఎంతోమంది విరోధిగా పెడుతున్నారు.
ఎంతోమంది దేవుడు మాకున్న ఆచారాలు బట్టి మేము వెళ్ళట్లేదు. దేవుడు చెప్పాడు మాకు, ఈ పనులు చేయకూడదు, ఇలా ముట్టుకోకూడదు, ఇలా తినకూడదు, విగ్రహాలు పెట్టే వాటిని తినకూడదు, విగ్రహాల జోలికి వెళ్ళకూడదు అని దేవుడు మాకు చెప్పాడు. అందుకే మేము చేస్తున్నాం. అందులో తప్పేముంది? మీరు మీరు ఎలా పాటిస్తున్నారు, మేము అలా పాటిస్తున్నాం. ఇందులో ఏ తప్పు ఉంది? ఏం తప్పు లేదు. మీ మనసులే చెడిపోయింది. ఒకసారి ఆలోచించేయండి. మంచి మార్గం నడిచే వాళ్ళని మంచి మార్గంలో నడిపించండి. చెడ్డ మార్గంలో ఉన్నవాళ్ళు చెడ్డగానే ఉండండి. దేవుడు అదే చెప్తున్నాడు. ఈ రోజున ఈ వీడియో వింటున్న ప్రియ దేవుని బిడ్డ, కామెంట్లో బ్రదర్ చెప్తున్నాడు, మేము అవసరమైతే చనిపోవడానికైనా చనిపోయి దేవుని రాజ్యానికి వెళ్తాం, మీరు నరకంలో కాలిపోతారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ రా ఈ యొక్క మాటల ద్వారా నిజాన్ని సత్యాన్ని ఎరగండి. ఏది నిజమో ఏది యథార్థమో మీ గ్రంథమును మా గ్రంథమును పెట్టుకుని చదివితే అర్థమవుతుంది. అక్కడ సత్యం ఎక్కడుందో, ఎక్కడ దేంట్లో సత్యం ఉందో. అందుకే నేను సత్యమును వెంబడించేవాడిని నన్ను అపోస్తుడైన పౌలు అంటున్నాడు. సత్యమైన దేవుడిని నేను అంటున్నాడు. యథార్థవంతుడు, ఆయన ఎక్కడ అబద్ధమాడని వాడు, ఏ పాపము లేనివాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ రోజున ఎంతమంది నైజీరియా ప్రాంతంలో చనిపోతున్నారో, ఒక్కొక్కరు వేల మందిని కాల్చి చంపేస్తున్న వాళ్ళు సత్యాన్ని ఎరుగుతున్నారు కాబట్టి వారందరూ దేవుని రాజ్యానికి వారసులు అవుతున్నారు. మన సత్యం ఎరగట్లేదు కాబట్టి ఇలాగే వాదాపాదాలు కూర్చున్నాం. సత్యాన్ని ఎరగండి, దేవుని వైపు తిరగండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.